Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? Hundred percent reunion manifestation remedies కూడా వర్కౌట్ అవుతాయి, ఓకేనా? ఓకే, సో ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, కోర్టు కేసులు, చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, ఇట్లాంటి ఏదైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను, సరేనా? ఇంకా పూర్తి జాతకం ఎవరికైనా కావాలనుకున్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో మీకు పూర్తి హారోస్కోప్, టోటల్ హారోస్కోప్ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సరే, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, డిస్ప్లేలో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, సరేనా? సరే సరే మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ date of birth imagine చేసుకోండి, ఓకేనా? ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Yes, yin yang, anxiety, the thinking man. So ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి bottom of the deck walking away. So so me పార్ట్నర్ వచ్చేసి చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా యాంగ్జైటీ అయితే ఉందండి డెఫినెట్గా. సో వీళ్ళు ఏంటంటే చాలా ఒత్తిడిలో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో మీ ఇద్దరు కూడా నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారని కనబడుతుంది. సో మీ పర్సన్ అయితే చాలా డి తీవ్రమైన యాంగ్జైటీ, తీవ్రమైన ఓవర్ థింకింగ్లో అయితే ఉన్నారు. సో మీ ఇద్దరి మధ్య ఇక్కడ సపరేషన్ అయిపోయి ఉండొచ్చు. చా కొంతమంది విషయంలో సపరేషన్ అయిపోయి ట్వంటీ టూ మంత్స్ అయింది, కొంతమంది మధ్య సపరేషన్ అయ్యి forty six months and eighteen months, oh my god. So ఇట్లాంటి ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సో సో ఇక్కడ మీ పర్సన్ కానీ మీ ఏజ్ కానీ ఇక్కడ వచ్చేసి twenty two and forty six eighteen and twenty seven twenty nine కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఓవరాల్గా మీ పార్ట్నర్ అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సరే, ఇంకా చూద్దాం మరి. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇంకా ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారని మనం చూద్దాం, సరేనా? సరే, సో మనము లవ్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. So irreplaceable, so gossips, neglected, regret, broken, reflection, okay, and mend. సరే, ఈ కార్డ్స్ వచ్చేసి నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా బాధపడుతున్నారండి మీకోసం. ఏంటంటే వీళ్ళు మీ స్థానాన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు అసలు. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడము, మీకోసం ఆలోచించడము, ఓవర్ థింకింగ్, ఓవర్ బర్డెన్ అవుతుంది, మీకు అడిక్ట్ అయిపోయారు. మీకోసం వీళ్ళు ఏంటంటే మ్యాడ్ అయిపోతున్నారు. కొంతమంది ఆల్రెడీ పిచ్చోళ్ళు అయిపోయినట్టున్నారు, అట్లా ఉంది. మీకోసం పిచ్చోళ్ళు అయిపోతాను అంటున్నారు కూడా. సో అంటే మీరు ఎలాగైనా సరే మీరు తన జీవితంలోకి రావాలని చెప్పేసి వీళ్ళు ఒక ఎట్లా అంటే ఒక దీక్ష వేసుకొని కూర్చున్నట్టుంది. మీరు తన లైఫ్లోకి రావాలని వీళ్ళు తన ఎనర్జీని తను మేనిఫెస్ట్ చేస్తున్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు. ఓకేనా? ఇర్రీప్లేసబుల్. చూడండి, the way you love can never be matched. So మీరు మీరు ప్రేమించినంతగా ఎవరు నన్ను ప్రేమించలేదు. సో మీరు చూపించినంత కేరింగ్ కానీ నర్చరింగ్ కానీ సో ఎవరు దానికి మ్యాచ్ కారు. తన లైఫ్లోకి రావాలని స్ట్రెస్ తీసుకుంటున్నారు. నేను ఏం చేయాలి అసలు, నేను ఏ రకంగా నేను మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఏ ఏ డెసిషన్ తీసుకోవాలి. అటు చూస్తే ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి ఇక్కడ వీళ్ళ లైఫ్లో. సో ఇటు చూస్తే బాధ్యతలు, ఇటు చూస్తే లవ్ చేసిన మీరు జడ్జిమెంట్ స్టేజ్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు ఇంకా దేవుడే దిక్కు అన్నట్టుగా డివైన్ని ప్రే చేస్తున్నారు. ఓకేనా? సో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. సో ఇక్కడ కర్మ is back అన్నమాట. తన కర్మ, తను చేసిన కర్మకే ఇది కనబడుతుంది అన్నట్టుగా కూడా ఉంది. సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి. అంటే ఇక్కడ ఏంటంటే లవ్ అయితే ఉంది, సో ఈ సో ప్రేమ అయితే చాలా ఉంది. బట్ ఈ కానీ ఈ పర్సన్ ఏంటంటే ఒక క్షమాపణ, ఒక అపాలజీ అయితే కోరుకుంటున్నట్టుగా ఉంది. సో లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ అడగాలనుకుంటున్నారా? సో ఎందుకంటే గతంలో ఇక్కడ ఏం జరిగిందంటే పాటలో పాస్ట్లో సో చిన్న చిన్న డిస్ప్యూట్స్, స్ట్రగుల్స్ అయితే జరిగాయి అనేది కనబడుతుంది. అంటే ఈ పర్సన్ ఈ రిలేషన్లో ఏంటంటే చాలా డ్యామేజ్ అయిపోయింది, డ్యామేజ్ అయింది ఈ పర్సన్ ఈ రిలేషన్లో చాలా చాలా డ్యామేజ్ అయ్యింది, జరగాల్సిన డ్యామేజ్ అయితే అయింది. సో సమ్ గాసిప్స్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల అయితే డెఫినెట్గా ఈ రిలేషన్ ఈ రిలేషన్ అయితే డ్యామేజ్ అయింది. ఓకేనా? So some other persons involvement వల్ల, వేరే వాళ్ళ గాసిప్స్ వల్ల మాత్రం ఈ ఈ ఈ రిలేషన్ అయితే డ్యామేజ్ అయిపోయింది అనేది అయితే ఇక్కడ కనబడుతుంది. అంటే ఇక్కడ మీరు మ్యారీడ్ అయి ఉన్నా, ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉన్నా, మీరు మ్యారీడ్ అయి ఉన్న అదర్ పర్సన్స్ తోటి ఆర్ ఎక్స్ట్రా రిలేషన్షిప్స్ అయినా సరే, ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్స్ అండ్ సమ్ ఇంకా మనీ పరంగా అంటే కొంచెం ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, బాధ్యతలు, బరువు బాధ్యతలు, పిల్లలకు సంబంధించి చిల్డ్రన్స్ ఈ విషయంలో పడి మిమ్మల్ని అంటే మీతో ఎట్లా అంటే నిజాయితీగా లేరు, మిమ్మల్ని వదిలేశారు, పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు, అంటే మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు, అబద్ధాలు చెప్పారు, చాలా నోటికి ఏది వస్తే అది మాట్లాడారు. ఓకేనా? ఇన్స్టెంట్ సాక్స్, ఇన్స్టెంట్గా సాకులు వెతుకున్నారు అన్నమాట, అబద్ధాలు చెప్పారు. అదే తప్ప మీ పర్సన్ ఒక అంటే అబద్ధాలు చెప్పారు వీళ్ళు, అది తప్పే. మీ పర్సన్ భయపడుతున్నారు కూడా, మీ రిలేషన్ పరంగా చూసుకుంటే సొసైటీకి కూడా భయపడుతున్నారని కనబడుతుంది. తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ కాలేకపోతున్నారు. సో ఇక్కడ ఫీమేల్ ఆర్ మేల్ పర్సన్ ఎవరైనా కావచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేస్తాను, సిచ్యువేషన్స్ మీరు చూసుకోండి. అంటే వీళ్ళ వ్యక్తిగత జీవితంలో ఎలా ఉంది అంటే, వీళ్ళ పర్సనల్ లైఫ్లో ఎలా ఉందంటే మీ మీద ఒక ఒక ప్యాషన్, ఒక లవ్ అయితే చాలా ఉంది. ఓకేనా? సో మీ నుంచి వీళ్ళు అపాలజీ కోరుకుంటున్నారు, ఎమోషన్స్ కోరుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా ఒక తెలియనటువంటి ఒక ఒత్తిడి, మానసిక సంక్షోభము, డిప్రెషను, యాంగ్జైటీ ఇట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు. అంటే ఈ పర్సన్లో కొంచెం చేంజెస్ అయితే వచ్చాయండి. పాస్ట్లో లాగా లేరు. ఈ పర్సన్ చాలా మార్పు అయితే వచ్చినట్లు కనబడుతుంది. ఈ పర్సన్ అయితే చాలా అంటే మీకేం కావాలి అంటే మిమ్మల్ని నేను నెగ్లెక్ట్ చేశాను, మిమ్మల్ని పట్టించుకోలేదు, చాలా ఈజీగా తీసుకున్నాను, మీరు ఎక్కడికి పోతారులే అన్నట్టుగా టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలా బాధపడుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని పట్టించుకోలేదు కదా పాస్ట్లో, ఇప్పుడు దానికి రిగ్రెట్ ఫీల్ అయ్యి ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉపయోగం ఏంటి? మీతో అబద్ధాలు చెప్పడము, మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు. పాస్ట్లో మీతో చాలా చాలా అబద్ధాలు, ఏది పడితే అది చెప్పడము, అబద్ధాలు చెప్పడము, అవునా? సో తెలిసి ఒకటి మాట్లాడము, తెలియక ఒకటి మాట్లాడము. సో మీతో డిస్హానెస్ట్గా ఉన్నారు, పాస్ట్లో మీతో చాలా అబద్ధాలు చెప్పారు అనేది అయితే ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. అంటే ఓవరాల్ ఏంటంటే వీళ్ళు మీకు సారీ చెప్పాలి, ఎందుకంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరినొకరు బాధ పెట్టుకోవడము, ఎమోషనల్ హర్ట్ చేసుకోవడము, మీకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉందంటే తన లైఫ్లో తను మూవ్ ఆన్ అయిపోవాలి. ఇద్దరు ఒకరికొకరు ఇలా బాధ పెట్టుకోవడము, ఎమోషనల్ హర్ట్ చేసుకోవడం లాంటివి జరుగుతున్నాయి. కానీ తన ఎమోషనల్ పార్ట్, తన ఎమోషనల్ సైడ్ చూసుకుంటే తన ఎమోషనల్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో అవి, వాళ్ళ ఎమోషనల్ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు మీ నుంచి. మీకు ఈ పర్సన్ నుంచి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంటు లేదు. ఈ పర్సన్కి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని కనబడుతుంది. అంటే ఇక్కడ కుటుంబ బాధ్యతలు, ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీ ఎక్కువగా ఉన్నాయని కనబడుతుంది. సో ఇక్కడ చాలా ఓవర్గా ప్రేమ అయితే మీ మీద చాలా ఉంది, బట్ చాలా డిప్రెషన్, చాలా యాంగ్జైటీ తీసుకుంటున్నారు. మేబీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు. ఈ పర్సన్కి ఎమోషనల్గా మీరు ఇప్పుడు ప్రస్తుతానికైతే కనెక్ట్ అవ్వలేదు. ఈ పర్సన్కి ఎమోషనల్ నీడ్ ఇవ్వట్లేదు, కమ్యూనికేషన్ చేయట్లేదు. అసలు మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే చాలా సైలెంట్గా మీ లైఫ్లో మీరు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నారు. మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు, మీ ఎనర్జీస్ మీరు ఇవ్వట్లేదు. సో ప్రేమ కోసం తప్పిస్తున్నారు అనమాట. మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఈ పర్సన్కి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సమ్ హెడేక్ కావచ్చు, డైజెస్ట్ డైజెషన్ సంబంధించిన సమస్యలు కావచ్చు. సో చాలా చిన్న చిన్న ఇష్యూ హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఓవర్ థింకింగ్ ఎక్కువ ఉంది, హెడేక్. మీరేమో ఇక్కడ మీ అంత మంచి పర్సన్ తన లైఫ్లో లేరు. మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ ఉంది. సో మీ ఇద్దరి మధ్య అయితే చాలా లవ్ అయితే ఉంది, ఒక డీప్ కనెక్షన్ అనేది కనబడుతుంది. సో ఓవరాల్గా ఈ పర్సన్ మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు, తను ఫీల్ అయినందుకు, ఓకేనా? సో తన అంటే తన మైండ్, తన మనసు, తన గట్ ఫీలింగ్ ఏదైతే ఉందో, తన ఇంట్యూషన్ అదే చెప్తుంది. సో తన ఇంట్యూషన్ పరంగా ఇక్కడ మీరు చాలా అంటే ఇంట్యూటివ్ పర్సన్, ఒక నాలెడ్జబుల్ పర్సన్, ఒక highly talented person, name and fame ఉన్న పర్సన్ అనేది ఇక్కడ కనపడుతుంది. అంటే మీరు చాలా తెలివిగల ఒక ఇంట్యూషన్ పర్సన్ అన్నమాట. సో అది కనబడుతుంది. ఇంకా తను అబద్ధం చెప్పినా, తను లాయల్గా లేకపోయినా తనకు తెలుస్తుంది. సో ఎస్, తన లైఫ్లో తను ఆల్రెడీ కమిటెడ్ పర్సన్ అని కనబడుతుంది. సో తన లైఫ్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా తెలిసిపోతుంది అనేది తన ఫీలింగ్ అనమాట. అంటే తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇక్కడ తన లైఫ్లో ఏం జరుగుతుంది అనే విషయం కూడా మీకు తెలిసిపోతుంది అనేది కూడా తనకు తెలుసు. అంటే తన పాస్ట్లో సో మీకు ఏదైతే ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని గురి చేశారో, తన పాస్ట్లో మీకు ఏదైతే చేశారో ఇక్కడ దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తున్నారు వీళ్ళు. రిఫ్లెక్షన్, ఓకేనా. సో పాస్ట్లో మిమ్మల్ని ఎంతో బాధ పెట్టారు, ఒక జస్ట్ లైక్ ఒక నరకానికి గురి చేశారని చెప్పాలి. పాస్ట్లో మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెట్టారు కదా, అదే ఇప్పుడు వాళ్ళు పడుతున్నారు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే కదా, ఓకేనా. సో నేను చేసుకున్న కర్మే కదా, చూడండి నేను చేసుకున్న కర్మే కదా నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి నేను కర్మ అనుభవిస్తున్నాను. తను మీకు టైం ఇవ్వలేదు, ఒక కేరింగ్ లేదు, చాలా సింపుల్గా తీసుకున్నారు మీతో రిలేషన్, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. దాన్ని ఏమంటారు, అవినీతిగా అంటే నిజాయితీగా లేరు, అబద్ధాలు ఆడారు. ఇవన్నీ గుర్తొచ్చి సో నేను మీకు చేసిన అన్యాయానికి ఇప్పుడు నేను అవన్నీ గుర్తు తెచ్చుకొని కర్మ అనుభవిస్తున్నానని వాళ్ళకు వాళ్ళే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు చాలా మ్యానిపులేట్ చేశాను, డిస్పరేట్గా చేశాను అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఎమోషనల్ సైడు బాగా బాధపడుతున్నారు. సో ఎలాగైనా సరే మళ్ళీ రిలేషన్ని మీతో ఒక ఎమోషనల్ ఎమోషనల్గా మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ ఈ రిలేషన్ని ప్యాచప్ చేసుకోవాలని చెప్పేసి I want to fix our connection అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు ఇక్కడ. చూసారా? సో ఓవరాల్గా మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీలాంటి ఒక పర్సన్ని నెగ్లెక్ట్ చేసుకున్నందుకు, మీలాంటి ఒక పర్సన్ ఎవరు రీప్లేస్ చేయలేరని చెప్పేసి చాలా బాధపడుతున్నారండి వీళ్ళు, ఓకేనా. సరే, మరి ఇవి వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ reading twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా. Okay, thank you friends, all the best.